ప్రార్ధన అంటే లిస్ట్ అప్ చెప్పేస్తాం కాదు. ప్రార్ధన అంటే ముక్కును పట్టుకొచ్చి అప్పగించేయటం కాదు. ప్రార్ధన అంటే డిమాండ్లు చేయటం కాదు. కొంతమందికి ఆది నుంచి అర్థం వరకు గాకా గాకా ఇది ఒకటే వచ్చాడికి. నువ్వు దర్శించదు గాక, నువ్వు దీవించదు గాక, నువ్వు ఆశీర్వదించదు గాక, నువ్వు ఇప్పుడే ఇచ్చదు గాక. ఏట్రా యాచన చేయడం అంటే అదేనా? బతిమలుకోవటం అంటే అదేనా? అయితే కలెక్టరేట్ ముందు టెంట్ వేసి ధర్నా చేసి ప్రభుత్వానికి అల్టిమేట్ ఇస్తున్నాం, మూడు రోజుల్లో దిగి రాకపోతే తీవ్ర రూపం దాల్చుద్ది. ఓరు బాబు బయలుదేరే విప్లవకారుడివి. ఇప్పుడైనా మనఃపూర్వకంగా కన్నీరు విడుస్తూ దేవుని యొద్దకు తిరిగి రండి, మిమ్మల్ని ఆశీర్వదిస్తానని చెప్తాను. ఇప్పటికే టైం వేస్ట్ చేసావు, లోక స్నేహం చేసావు, పాపిష్టి పనులు చేసావు, బలహీనమైన కార్యాలు చేసావు, దేవునికి అవమానం తెచ్చావు, సాతాన్ని సంతోషపెట్టావు. ఇప్పుడైనా.